హాయ్ అండి, నమస్తే. Welcome back to 5 Star Ruchulu. ఈరోజు మన రెసిపీ వచ్చేసి మినపగారెలండి. చాలా చాలా టేస్టీగా ఉంటాయి, అంతే క్రిస్పీగా ఉంటాయి. కొబ్బరి చట్నీతో కానీ పల్లీ చట్నీతో కానీ సర్వ్ చేసుకుంటే చాలా చాలా టేస్టీగా ఉంటాయండి. మరి ఎలా తయారు చేసుకోవాలో, కావాల్సిన పదార్థాలు ఏంటో చూద్దామా? ముందుగా ఒక బౌల్ తీసుకొని మినపగుళ్ళు నానపెట్టుకోవాలి. ఇలా మనం మార్నింగ్ బ్రేక్ఫాస్ట్కి వేసుకుంటే ఒకరోజు నైటే నానపెట్టుకొని ఉంచుకోవాలండి. నానిపోయిన తర్వాత 2-3 సార్లు వాష్ చేసుకొని ఇలా మిక్సీలో గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకున్న పిండిలో ఒక కప్పు కొత్తిమీర, అలాగే జీలకర్ర, అలాగే రుచికి సరిపడా ఉప్పు వేసుకొని ఒక కప్పు ఉల్లిపాయలు కూడా వేసుకున్న తర్వాత ఇలా నేను చూపిస్తున్న విధంగా క్లాక్ వైజ్లో కలుపుకుంటూనే ఉండాలండి. అప్పుడే గారెలు ఫ్లబ్బీగా, లోపల మెత్తగా, బయటికి క్రిస్పీగా వస్తాయి. చాలా చాలా టేస్టీగా ఉంటాయి. ఇలా మనం కలుపుకున్న విధంగా నేను వీడియోలో చూపిస్తున్న విధంగా కలుపుకోవాలండి. మనకు పిండి కరెక్ట్గా వచ్చిందో లేదో చూడడానికి ఓ గిన్నెలో వాటర్ పోసుకొని ఇలా టెస్ట్ చేసుకోవాలండి. ఇలా బెలూన్లా పైకి తేలినట్టయితే మనకి కరెక్ట్గా పిండి కుదిరినట్టు. ఇప్పుడు డీప్ ఫ్రైకి సరిపోయినంత ఆయిల్ పోసుకొని 1 by 1 వేసుకోవడమే. నేను చేతితోనే వేసుకుంటున్నానండి. ఇలా చేతితో రాని వాళ్ళు టీ జల్లెడ మీదన్నా, ఇలా పాలిథిన్ పేపర్ మీదన్నా, అరిటాకు పైన వేసుకోవచ్చు. ఇలా 1 by 1 వేసుకున్న తర్వాత లో ఫ్లేమ్లో పెట్టుకొని అటు ఇటు టర్న్ చేసుకుంటూ వేగనివ్వాలండి. మనం పిండి అలా కలపడం మూలంగా చూసారా ఎంత ఫ్లబ్బీగా వచ్చినాయో. మనం పిండి కలపడంలోనే ఉంటుందండి. మరీ తిక్కుగా కలపకూడదు, అలా అని లిక్విడ్లా కలపకూడదు. నేను చూపించిన విధంగా ఒకసారి ట్రై చేసి చూడండి. చూసారా ఎంత బాగా వచ్చినాయో గోల్డెన్ కలర్లో. ఇలా ప్లేట్లో తీసుకొని సర్వ్ చేసుకోవడమే. చాలా చాలా టేస్టీగా ఉంటాయండి. కొబ్బరి చట్నీతో అన్నా, పల్లి చట్నీతో అన్నా, అల్లం చట్నీతో అన్నా చాలా చాలా టేస్టీగా ఉంటాయి. మీరు కూడా ఒకసారి ట్రై చేసి మీకు ఎలా వచ్చినాయో కామెంట్ చేసి చెప్పండి. నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.